కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
కదిరిలో గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో అయితే కొంచెం చాలా బలహీనంగానే నడుస్తుంది. శ్రావణ మాసం ఉంది కాబట్టి చాలా బలహీనంగా నడుస్తుందండి. ఇక్కడ చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వచ్చారు. కొనడానికైతే కొన్నారు, కొని ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలకు పోతున్నారండి, తీసుకెళ్తున్నారు. తిరుపతి, రేణిగుంట, విజయవాడ, విశాఖపట్నం, కేరళ, కర్ణాటక, తమిళనాడు, అనేక రాష్ట్రాల నుండి వస్తారండి కదిరి కదిరి గొర్రెల మేకల మార్కెట్కు. గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి. చాలామంది వస్తారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి చాలామంది వస్తారండి. చూడండి ఏ రకంగా ఉంటున్నారో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వస్తారు చాలామంది. గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తున్నారు. చూడండి, తిరుపతి, రేణిగుంట వాళ్ళు కానీ ఇక్కడి నుంచి తీసుకుపోతున్నారు. గొర్రెలు మేకలు కొనుగోలు చేసిపోతున్నారండి. కొనుగోలు చేసిపోతున్నారు, కొనుగోలు చేసిపోతున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి ఏ రకంగా వచ్చారు రైతులు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలా మంది వచ్చారు. చూడండి దృశ్యాలు. ఓ ఎంతరా? చెప్పు. పదకొండున్నర అండి, పదకొండు వేల ఐదు వందలు జత. రైతు అయితే ఇవ్వ చెప్పు ఇంకోసారి. పదకొండున్నర, పదకొండున్నర అండి, పదకొండు వేల ఐదు వందలు, పదకొండు వేల ఐదు వందలు అండి. పదకొండు వేల ఐదు వందలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
ఓ ఎంత? పదహైదు వేలా? పన్నెండు వేలు, పన్నెండు వేలు అండి. తక్కువ రేటుతోనే ఇస్తున్నాడు, పన్నెండు వేలు అండి. చాలా తక్కువ రేటుతో అమ్ముతున్నాడు రైతు. పన్నెండు అంటున్నాడు, పదకొండున్నర పదకొండుకే ఇచ్చేస్తాడండి. ఇది ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు, అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. సంప్రదించండి, కొనండి. ఎంత చెప్పినానా? పదివేల ఐదు వందలు చెప్పినాడండి రైతు. పదివేల ఐదు వందలు అండి. పదివేల ఐదు వందలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదివేల ఐదు వందలు అండి. ఇరవై ఐదు జత అండి. ఇరవై ఐదు వేలకు జత అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఐదు వేలు అండి జత. జత ఇరవై ఐదు వేలు అండి. ఇరవై ఐదు వేలు. ఎంత చెప్పినా? ఎంత? పదమూడు వేల ఎన్నూరు అండి. పదమూడు వేల ఎన్నూరుకి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదమూడు వేల ఐనూరు, పదమూడు వేల ఐనూరు అండి. అన్నా జత పద్దెనిమిది వేల? జత పద్దెనిమిది వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్దెనిమిది వేలు అండి. జత పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అండి జత. జత పద్దెనిమిది వేలు. कितने पूछते हैं तुम्हें? कितने पूछते हैं तुम्हारे साले के? कितना पूछते हैं जी? अठारह हजार पूछते हैं. పద్దెనిమిది వేలకు అడుగుతున్నాడండి. ఆహా, ఐదు వేలు అండి జత.
ఏంటికన్నా
జత పదహైదు వేలు అండి. జత ప పదమూడున్నర పద్నాలుగు అడుగుతాడా, నువ్వేమో పదహైదు చెప్తాడా.
పన్నెండున్నర పద్నాలుగు అడుగుతున్నారు, పదహైదు చెప్తాడా.
అబ్బా, ఇన్ని రేటు గిట్టుబాటు కాలే వీళ్ళకు.
పద్నాలుగు వచ్చినా ఇచ్చేస్తా.
పద్నాలుగు ఇచ్చేకి సిద్ధం, పద్నాలుగు వేలకు సిద్ధం. పద్నాలుగు వేలకైనా సిద్ధం అండి. ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. నిరుత్సాహంగానే ఉన్నాడు పాపం, ఎవరు రాలేదే ఎవరు అడగలేదే అని. మార్కెట్ అయితే చాలా బలహీనంగానే నడుస్తుంది. ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాలు ఇతర
ఇరవై వేలు లెక్క పోతుంది ఆడికి. ఆ పదమూడున్నర పద్నాలుగు ఇచ్చినా ఇరవై వేలు లెక్క పోతుంది.
ఇరవై లే వేలు లాసా?
లాస్ట్ ఒప్పుతానేది.
అబ్బా, అమ్మినా ఆ రేటుకి అమ్మినా.
ఆ రేటుకి అమ్మినా ఇరవై వేలు లాస్, పద్నాలుగు వేలు అమ్మినా ఇరవై వేలు లాస్.
అబ్బా, మాట్లాడు చెప్పు.
పదహైదు వేలు చెప్పినా పద్నాలుగు వేలు అయినా ఇచ్చేస్తా. ఆడికే ఇరవై వేలు పోతుంది,
ఏమైనా లాస్ వస్తుందా?
లాస్ వస్తుంది.
ఎంత లాసా?
ఇరవై వేలు.
ఇరవై లాస్ వస్తుందా? ఎన్నాళ్ళు మేపినా?
ఇరవై ఆరు ఇరవై ఆరు పిల్లలకి ఇరవై వేలు లాస్.
కాదు, ఎన్నాళ్ళు మేపినా?
నెల మేపినా
నెల మేపినావా? నెలకు ఇరవై వేలు నష్టం వస్తుందా?
నష్టం వస్తుంది.
నువ్వు ఎంతనా? ఎంత చెప్పినా? ఎంత చెప్పినారా?
ఇవే పంతొమ్మిదిన్నర చెప్పిన, పంతొమ్మిదిన్నర
పంతొమ్మిదిన్నర అండి. పంతొమ్మిదిన్నరకు ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
యాభై పిల్లల్లోనా?
నిల్వనా నిల్వడా యా ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు అండి. ఇరవై ఆరు అండి. ఇరవై ఆరు వేలకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఇరవై ఆరు వేలు అండి. ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు అండి. జత ఎంతబ్బా? ఇరవై మూడు వేలా? జత ఇరవై మూడు వేలు అండి. ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై మూడు వేలు, జత ఇరవై మూడు వేలు అండి. జత ఇరవై మూడు వేలు, జత ఇరవై మూడు వేలు, జత ఇరవై మూడు వేలు, జత ఇరవై మూడు వేలు అండి. ఎంత చెప్తారా? ఎంత చెప్తారా? కాదా? వ్యాపారం జరుగుతుందండి, బేరం జరుగుతుంది. అమ్మడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు, అమ్ముతా ఉన్నాడు. బేరం జరుగుతుంది.
పిల్లనేంటికి తీస్తారనా? నేను పిల్ల వేళ మెత్తకుంటే చెప్పు, నీకు వద్దు, నేను నేనే చెప్తా. మెత్తకుంటే అది నువ్వు ఊరికన్నా అడగకూడదు.
జత ఎంత? ఎంత చెప్తా? ఇరవై నాలుగు వేలు చెప్పినాడండి జత. జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలు. ఇరవై నాలుగు వేలకి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత ఇరవై నాలుగు వేలు అండి. జత ఇరవై నాలుగు వేలు. నో జత ఎంత చెప్పినానా? నో జత ఎంత చెప్పినా? అయిపోయినా? ఎంత తమ్మినావు? ఎంతతో కొన్నావు? ఎంతతో కొన్నావు?
తక్కువ అడుగుతున్నారు అంతే.
ఎంతతో?
ఒక్కో ఒకటి తొమ్మిదిన్నరతోనే అడుగుతున్నారు.
ఈ శ్రావణ మాసాలు ఎన్నాళ్ళు ఉంటాయి?
మాసాలు ఏంది రేపు వారమేగా,
రేపు తర్వాత
తర్వాత ఇంకా నెల ఇంకా నెల వరకు డౌనే, ఇంకా డౌనే ఇంకా.
డౌనే. ఎంత?
ఇరవై మూడు వేలు,
ఇరవై మూడు వేలు అండి జత. జత ఇరవై మూడు వేలకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు రైతు.
ఇరవై రెండుకి
ఇరవై రెండుకే ఇచ్చేస్తాడు. ఇరవై రెండు జత.
వాళ్ళు వచ్చి ఇరవై ఒకటిన్నరకి ఇచ్చాం రమ్మను.
జత. అబ్బా అబ్బా ఏంది సమయం అంత తెంపు ఉంది.
ఏం చేస్తాం, లేదు కాలం లేదు, ఏం చేయాలా, కాలం లేదు.
ఏ అంతటలా పదహారు వేలు అండి జత. పదహారు వేలకు అమ్మడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు, జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు.
జత పదహారు వేలు అండి. జత పదహారు వేలు. పదహైదు వేలు అండి జత. పదహైదు వేలు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదహైదు వేలు అండి జత. పదహైదు వేలు జత. పదహైదు వేలు అండి జత. పదహైదు వేలు జత. పదహైదు వేలు అండి జత. పదహైదు వేలు. మూడు వేలు అండి.
జత పడ్డు ఇరవై మూడు వేలు.
సారీ, సంత జరుగుతుందండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు నుండి ఏ రకంగా వచ్చారు చూడండి, కొనుగోలు చేసి పోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి ఏ రకంగా వచ్చారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ వచ్చారు, కొనుగోలు చేస్తున్నారు, కొనుగోలు చేసి పోతున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో కానీ ఉన్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి, కొనుగోలు చేసి పోతున్నారు. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది ఉన్నారండి. చాలా ఈసారి ఈ వారం అయితే చాలా కొంచెం బలహీనంగానే ఉందండి మార్కెట్. చాలా బలహీనంగానే నడుస్తుంది చాలా. అయితే ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుంచి కానీ చాలామంది వచ్చారు, కొనుగోలు చేశారు, కొనుగోలు చేసి కానీ పోతున్నారు. అయితే శ్రావణ మాసం ఉంది కాబట్టి కొంచెం బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి ఏ రకంగా వచ్చారు చూడండి, కొనుగోలు చేసి పోతున్నారు. గదిలో పేరు మోసిన కటికి మార్కెట్ అండి. అతని ఇర్ఫాన్, అతని పేరు ఇమ్రాన్. ఇమ్రాన్ ఇమ్రాన్ కొనుగోలు చేస్తున్నారు.
ఇమ్రాన్ మార్కెట్ యాజమాని ఆయన కొనుగోలు చేస్తున్నారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి ఏ రకంగా వచ్చారు చూడండి. ఈసారి కొనుగోలు చేస్తున్నారండి, కొనుగోలు చేస్తున్నారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కొనుగోలు చేస్తూ పోతున్నారు మార్కెట్లో. ఉంది అయిపోయినాయి. ఎంతతో కొన్నారు? పదహైదు వేల పదహైదు వేల నన్నూరుతో కొన్నారండి. పదహైదు వేల నన్నూరుతో కొనేశారు. పదివేలు పదహైదు వేల నన్నూరుతో కొన్నారండి. పదహైదు వేల మున్నూరు. లో ఎంత చెప్పినారా? లో జత ఎంత? తొమ్మిది వేల. ఏంది మూడా? ఏంది ఇంత చెప్తాండవా? తీసుకోలేదా? అంతే తొమ్మిది వేలు అంటున్నాడండి జత. లో జత ఎంతనా? పద్నాలుగు వేలునా? అచ్చా, జత పద్నాలుగు వేలు అండి. పద్నాలుగు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పద్నాలుగు వేలు, జత పద్నాలుగు వేలు అండి. జత పద్నాలుగు వేలు. ఎవరు అడగలేదునా? ఎంత చెప్పినారా?
పిల్లలు కాలు కింద వేసుకుని పదహైదు వేలు జత.
జత పదహైదు వేలా? జత పదహైదు వేలు అండి. జత జత పదహైదు వేలకు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు అండి. జత పదహైదు వేలు.
నువ్వు ఆడిపా. ఎంత ఎంత చెప్పినాపా? పదిన్నరనా? పదిన్నర అండి. పదిన్నరకి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. పదిన్నర, పదివేల ఐదు వందలు అండి జత. పదివేల ఐదు వందల జత. ఎన్నాళ్ళు పేపర్?